Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా. నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరి సహోదరులారా, ఈ వీడియో ద్వారా చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే, ధనం విషయంలో మీ యొక్క పరిశుద్ధతను మీరు కాపాడుకుంటూ ఉన్నారా? ధనం సమస్త కీడులకు మూలము అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. ఈ యొక్క ధనం విషయంలో వారి యొక్క జీవితాలను కాపాడుకోలేక, వారి యొక్క కుటుంబాలను కాపాడుకోలేక, వారి ప్రాణాలను కూడా కాపాడుకోలేక ఎంతోమంది నష్టపోయినటువంటి వారును మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాల్లో ట్రెండింగ్లో ఉన్న విషయం ఏంటి అని అంటే, భయ్యా సన్నీ యాదవ్ అనే ఒక ఫేమస్ యూట్యూబర్ని మరి ఈ ధనం విషయంలోనే డబ్బు కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉన్నారని చెప్పి,
త్వరలో ప్రభుత్వం అతనిపైన కఠిన చర్యలు తీసుకోబోతుంది.
అలాగే ఇంకొక ఇద్దరు కూడా నాన్వేషణ మీకు అందరికీ తెలుసు, ఫేమస్ యూట్యూబర్, అలాగే మరి ప్రపంచ యాత్రికుడు అతను, అలాగే ఇంకొక ఫేమస్ యూట్యూబర్ మరి ఇమ్రాన్, వీరిద్దరూ కూడా ఈ ధనం విషయంలోనే ఎంతో భయంకరంగా ఫైట్ చేసుకుంటూ ఉన్నారు ఆన్లైన్లో. ఈ ధనమే సమస్త కీడులకు మూలము అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. వారి యొక్క జీవితాలను నాశనం చేయడానికి కూడా కారణము ఈ ధనమే అని చెప్పి, ఆ ధనాన్ని ఆశించి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ద్వారా ఎంతోమంది వారి కుటుంబాల్లో నెమ్మది లేక ధనాన్ని పోగొట్టుకొని ఎంతో భయంకరంగా మరి ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉన్నారు.
ఈ బెట్టింగ్
అయితే అలాంటి వారందరి కొరకు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ డబ్బులు సంపాదిస్తున్న వారిని, అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్న వారిని మరి అరెస్ట్ చేయాలని చెప్పి ఈ దినాల్లో పోలీస్ శాఖ అన్నది తిరుగుతూ ఉంది. అయితే మరి ఈ నా అన్వేషణ గురించి ఇమ్రాను, ఇమ్రాన్ గురించి నా అన్వేషణ, నువ్వు డబ్బులు ఈ విధంగా అక్రమంగా సంపాదిస్తున్నావు అని, నువ్వు ఈ విధంగా డబ్బులు అక్రమంగా సంపాదిస్తున్నావు అని చెప్పి వారి జీవితాలను ఆన్లైన్లో మరి రచ్చకీడ్చుకుంటూ ఉన్నారు. నిజంగా ఈ డబ్బు సమస్త కీడులకు మూలంగా ఎంచబడుతూ వచ్చింది. దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ వచ్చింది. అయితే దేవుని యొక్క వాక్యంలో కూడా మరి మనము అననీయ సప్పీరను చూస్తాం. వారు ఎంతో నమ్మకంగా దేవుని కొరకు బ్రతికిన వారు. వారికి ఉన్న కొంత ఆస్తిని అమ్మి దేవునికి ఇవ్వాలనుకుంటారు.
మనం చూస్తాం
అయితే వారికి ఉన్న ఆస్తిని దేవునికి అమ్మి ఇవ్వాలనుకునే అంత విశ్వాసం వారిలో ఉంది అని అంటే వారు ఎలాంటి విశ్వాసులో ఒక్కసారి ఆలోచన చేయండి. వారి యొక్క విశ్వాస పరిమితి, వారి యొక్క విశ్వాస స్థాయి అన్నది ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనం వారి గురించి ఏం చదువుకుంటాము అని అంటే, వారు దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకోకుండా దాచుకున్నందుకు దేవుడు వారిని చంపేశాడని చెప్పి మనం చదువుకుంటాం కదా. అయితే వారు ఇవ్వడానికే ఇష్టపడ్డారు అని అంటే వారి యొక్క ఆత్మీయ స్థాయి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మనం ఒక పది రూపాయలు, ఒక ఐదు వందలు, ఒక వంద రూపాయలు కానుక ఇవ్వడానికి కూడా వెనకాడతాం దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు. కానీ వారికి ఉన్న ఆస్తిని వారు అమ్మి ఇవ్వడానికి ఇష్టపడ్డారు అని అంటే వారి యొక్క ఆత్మీయ స్థాయి ఎంతో గొప్పది. కానీ అలాంటి గొప్ప ఆత్మీయ స్థాయిలో ఉన్న వారు కూడా ఈ ధనాశకు, ధనం విషయంలో వారి యొక్క పరిశుద్ధతను వారు కాపాడుకోలేకపోతూ వచ్చారు. అలాగే ఇంకొక భక్తుడు మనం చూస్తాము, గెహాజీ. మరి ఎలిషా శిష్యుడైన గెహాజీ విషయంలో శిష్యుడుగా రావాలి అనంటే, దేవుని యొక్క పరిచర్యలోనికి రావాలి అనంటే శరీర సంబంధమైన ప్రతి కోరికను చంపుకోవాలి, శరీర సంబంధమైన ప్రతి వాటిని విడిచిపెట్టుకొని దేవుని యొక్క పరిచర్యలోనికి రావాలి. అంటే ప్రతి విషయాన్ని, లోక సంబంధమైన ప్రతి దానికి సిలువ వేయబడి అప్పుడు దేవుని యొక్క పరిచర్యలోనికి, దేవుని సేవలోనికి వెళ్ళాల్సి వస్తుంది. అలాగా శిష్యరికం కొరకు సమస్తాన్ని, లోకాన్ని తృణీకరించి వెళ్ళినటువంటి గెహాజీ ధనం విషయంలో తనను తాను కాపాడుకోలేకపోతూ వచ్చాడు. ధనం విషయంలో తన పరిశుద్ధతను కాపాడుకోలేకపోతూ వచ్చాడు. కాబట్టే తనతో పాటు తన కుటుంబానికి నాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. అయితే ఈ ధనం విషయంలో అబ్రహాము జీవితంలో మనం చూడవచ్చు. అబ్రహాము మరి తన సోదరుని యొక్క కుమారుడైన లోతు విషయంలో, లోతు సొదొమలో ఉంటాడు కదా, సొదొమ రాజు మీదికి ఆ కొంతమంది రాజులు కలిసి సొదొమ మీద దాడి చేసినప్పుడు సొదొమ రాజు ఓడిపోతాడు. లోతును సొదొమలో ఉన్న ప్రజలందరినీ మరి ఆ గెలిచిన రాజులందరూ మరి చెరపట్టుకొని తీసుకొని వెళ్తారు. వారికి ఉన్న ధనాన్ని, ఆస్తిని, ఆ ప్రజల్ని చెరకు తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ విషయం లోతు కూడా చెరపట్టబడ్డాడు అన్న విషయం అబ్రహాముకు తెలిసినప్పుడు అబ్రహాము ఆ చెరపట్టకపోయిన రాజుల మీద దాడి చేస్తాడు. దాడి చేసి వారిని గెలిచి ఆ ధనాన్ని, ఆ సొదొమ ప్రజల్ని వెనక్కి తీసుకొని వచ్చినప్పుడు సొదొమ రాజు అబ్రహాము దగ్గరికి వస్తాడు. అబ్రహాము దగ్గరికి వచ్చి ఆయనతో ఏం చెప్తాడు? సొదొమ రాజు అబ్రహాంతో ఏం చెప్తాడు అని అంటే, ఈ ధనాన్నంతా నువ్వు తీసుకొని వెళ్ళు, ఈ ఆస్తి అంతా నువ్వు తీసుకొని వెళ్ళు, కేవలం మనుషులను మాత్రమే నాకు ఇచ్చేయి అబ్రహాము అని చెప్పినప్పుడు అబ్రహాం ఏమంటాడు అని అంటే, నీ వల్ల నేను ధనవంతుడయ్యాని నువ్వు చెప్పుకోకూడదు, ప్రజలు ఎవరే కానీ చెప్పుకోకూడదు, దేవుడే నన్ను ధనవంతునిగా చేస్తాడు, దేవుడే నన్ను ఆశీర్వదిస్తాడు, నూలు పోగైనా నాకు వద్దని చెప్పి ధనాన్ని విస్మరించి తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు అబ్రహాము ఆ విషయంలో. నిజంగా నీ నా జీవితంలో ఎలా ఉన్నాం? ధనం విషయంలో మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఉన్నామా? లేకపోతే ఆధ్యాత్మికంగా మన ముందుకు నడుచుకుంటూ వెళ్ళినప్పటికీ ధనం విషయంలో మన పరిశుద్ధతను మనం కాపాడుకోలేక జీవిస్తూ ఉన్నామా?
ఎంతో ఆత్మీయంగా
ఒక్కసారి ఆలోచించండి.
మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను.